Welcome to hashtag U. ప్రస్తుతం ఎల్బీ స్టేడియంలో revanthreddy సీఎం గా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చూస్తాం వెనకాల పెద్ద ఎత్తున భారీగా స్టేజ్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో తెలంగాణ జర్నలిస్ట్ అధ్యయన వేదిక అధ్యక్షులుగా ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి ఎల్బీ స్టేడియంలోనే ఆయన కూడా ఇవాళ ఉండి కొంత పరిస్థితులు సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. సో వేణుగారు నమస్తే. గత కొంతకాలంగా మనం అనేక విశ్లేషణలు చేసినాం, కానీ ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం కేసీఆర్ అహంకారానికి కూలిపోతుంది అని మీరు గతం నుంచి చెప్తూనే ఉన్నారు.
నమస్తే నమస్తే.
మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా అత్యధిక భారీ మెజార్టీతో గెలువబోతుందని కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏంటి మనం ఇద్దరం అనుకున్నట్టుగానే ఇవాళ ప్రభుత్వం కూలిపోయింది, మరోవైపు కాంగ్రెస్ పార్టీ సర్కార్ రాబోతోంది. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ ప్రజాపాలన అని చెప్తున్నారు. ఏంటి ప్రజాపాలన అంటే ఏ విధంగా ఉండిపోతుంది?
ఒకటి, కేసీఆర్ గారి ప్రభుత్వము ఇవాళ ప్రజలు తిరస్కరించారు. సో ఆయనకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చారు. సో ఈ 10 ఏళ్లలో మొత్తం కూడా ఈ రాష్ట్రాన్ని ఏ పరిస్థితిలో ఉంచారు అనేది ఇంపార్టెంట్. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఓకే అయిపోయింది, ప్రజలు తీర్పు ఇచ్చిన తర్వాత మనం పదే పదే విమర్శించాల్సిన అవసరం లేదు కేసీఆర్ గారు. వచ్చే ప్రభుత్వము ఎట్లా అనే దాని మీద వాళ్ళ ప్రభుత్వం ఎట్లా జనరంజకంగా ఉండాలి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు అని చెప్పాము. ఇవి డెఫినెట్గా ఇవి కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉంది, revanthreddy గారి ప్రభుత్వం పైన ఉన్నది. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ ప్రభుత్వానికి కొన్ని సవాళ్ళు అయితే ఉన్నాయి. ఈ సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏంటంటే, ముందుగా ఇప్పటివరకు ఈ ప్రభుత్వం ఈ 10 ఏళ్లలో అసలు ఈ 10 ఏళ్లలో ఎంత బడ్జెట్, ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని అప్పులు అయినాయి, సో ఎంత ఇప్పుడు ట్రెజరీలో అమౌంట్ ఉన్నది, మీరు ఇచ్చిన స్కీమ్స్కు ఎట్లా అమలు చేయగలుగుతారు అనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక శ్వేతపత్రం అయితే విడుదల చేయాలి.
కానీ ప్రధానంగా చర్చ కూడా ఆరు గ్యారంటీలు ఎట్లా అమలు అవుతాయి, ఇంత డెఫిసిట్ ఉన్నటువంటి రాష్ట్రంలో అనే చర్చ జరుగుతూ ఉంది.
డెఫినెట్గా నేనేమంటే 6 గ్యారంటీలు అమలు చేయడం అనేది పెద్ద ఈజీ, సాధ్యం కాని విషయం ఏం కాదు. మిగతా అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ 5 ఏళ్లలో పూర్తి చేయాల్సి ఉంటుంది. కానీ 6 గ్యారంటీలు వాళ్ళు 100 రోజుల్లో పూర్తి చేస్తారు, లేకుంటే 3 నెలల్లో మేము 6 నెలల్లో కంప్లీట్ చేస్తాం ఈ 6 గ్యారంటీలు అని చెప్పారు, వాళ్ళే చెప్పారు. సో మరి ఆ మాట చెప్పినా వాళ్ళు అమలు చేయాలి, అది ఇష్యూ కాదు. కానీ నేనేమంటే ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఎన్ని అప్పులు చేసింది, ఎక్కడెంత ఎంత ఖర్చు పెట్టింది, ఎక్కడెక్కడ అనవసరమైన ఖర్చులు పెట్టింది, ఎందుకు ఇంత లాస్ అయింది,
అంటే గత ప్రభుత్వం సంబంధించినటువంటి లోటుపాట్లను ఇప్పుడు శ్వేతపత్రం విడుదల చేయాలంటారా?
అన్ని లెక్కలతో సహా గిది ఉన్నది, మా ప్రభుత్వం మాకు చేతికి గిది ఇచ్చారు అని చెప్పి శ్వేతపత్రం Balance sheet release చేయాలి.
Balance sheet.
రిలీజ్ చేస్తేనే అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది, అరే మొత్తం ఇట్లా అయిపోయిందా, ఆగం అయిపోయిందా, ఇంత డబ్బు ఖర్చు అయిపోయిందా, వ్యవహారం ఇట్లా నడిపిందా, కేసీఆర్ మీరు తేట తెల్లం చేయకపోతే ఇబ్బందుల పాలవుతారు. సో అది ముందు శ్వేతపత్రం రిలీజ్ చేసి ఫర్దర్గా మీరు ఎట్లా ముందుకు వెళ్ళాలనేది
సో ఆ దిశగా మీరు ఏమైనా సూచనలు చేశారా కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఏమైనా?
సూచన. ఇట్లా మాట్లాడితే సూచనే కదా పోదా. సో కాబట్టి డెఫినెట్గా ఇది చేయాలి, ఇది చేయకపోతే బదనాం అవుతుంది ప్రభుత్వం. ఎందుకంటే మిగులు బడ్జెట్ అప్పుల బడ్జెట్గా అయింది. ఇప్పుడు మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం ఇప్పుడు అప్పుల రాష్ట్రం అయింది, ఇలా దాని ఇంట్రెస్ట్ లేని కట్టాలి.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం. తర్వాత 6 గ్యారంటీలకు సంబంధించి డెఫినెట్గా మీరు ఇచ్చినారు అదే అమలు చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలకు మీరు ఇచ్చిన అసూరెన్స్ అదే అమలు చేయాలి. సో ఫర్దర్ ఇప్పుడు ఎందుకంటే మనం కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే మాట్లాడాలనుకున్నా కూడా ఒక 6 నెలలు సమయం ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా సమయం ఇవ్వాలి, కుదుటపడే వరకు సమయం ఇవ్వాలి. ఇవన్నీ కూడా వచ్చే ప్రభుత్వం చూసుకోవాలి. ప్రజలు ఇక్కడ కూడా ప్రజాస్వామ్యము, స్వేచ్ఛ, సమానత్వం అనేది ప్రధానంగా.
కానీ ఒక ఫీలింగ్ అయితే ప్రజల్లో కలుగుతా ఉంది, ఒక తెలియనటువంటి స్వాతంత్రం, స్వేచ్ఛ ప్రజలకు వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకు అట్లా
నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఒకటి ఉంది, విముక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ఉమ్మడి రాష్ట్రం నుంచి విముక్తి పొందిన అనేది ఉంటుంది. కానీ ఇవాళ కొంత స్వేచ్ఛ వచ్చింది అనేది ఒకటి ఫీల్ అవుతుంది.
ఫీల్ అవుతున్నారు అందరూ,
ఇలా మనం సెక్రటరియట్ చూస్తే ఎంప్లాయీస్ అసలు సంబరాలు చేయాలి, అది ఎందు అది అర్థమే కాదు.
సంబరాలు చేసుకున్నటువంటి
ఇంతవరకు ఇట్లా ఎంప్లాయీస్ ఎవరు సంబరాలు చేయలేదు. ప్రభుత్వాలు మారుతుంటాయి పోతుంటాయి.
ఆ సంబరాలు కూడా revanthreddy పాట పట్టుకొని మరీ చేస్తున్నారు.
అంటే వాళ్ళు ఎంత అంటే ఎందుకు ఇంత సఫకేషన్కు ఎంప్లాయీస్ సెక్రటరియట్లో గురయ్యారంటే ఏదో జరిగింది సెక్రటరియట్లో, ఎవరో వీళ్ళని సప్రెస్ చేసారు, ఎవరో వీళ్ళ మీద ఒత్తిడి చేసి పని చేయించారు అనే దాని మీద అది ఉంది. ఎంప్లాయీస్ అలా ఇబ్బంది పడ్డారు అనేది ఇలా వాళ్ళు బయటకు వచ్చి డ్యాన్సులు సంబరాలు చేయాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ఎంప్లాయీస్ కంటిన్యూ ఉంటారు.
అవును.
సో ఆ పరిస్థితి వచ్చిందంటే వాళ్ళకి ఇవాళ నిజమైన తెలంగాణ ఇవాళ వచ్చింది అనుకుంటున్నారు. నిజమైన తెలంగాణ ఇవాళ.
సో సో మీరు
సో ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది, నిజమైన తెలంగాణ ఇవాళ వచ్చిందని ఎంప్లాయీస్ భావిస్తున్నారు. ప్రజలు ఎలాగో తీర్పిచ్చారు.
సో మీరు కాదు కాదు, జర్నలిస్ట్ అధ్యయన వేదికగా మీరున్నారు కాబట్టి జర్నలిస్టుల విషయంలో మీరేం చెప్తారు? అంటే ఇవాళ జర్నలిస్టులకు కూడా కొంత స్వేచ్ఛ వచ్చింది అన్న ఫీలింగ్ లో చాలా మంది జర్నలిస్టులు, ఎందుకంటే కొంత బానిసత్వం గతంలో ఉండింది, కొంత అనగదొక్కినటువంటి వైఖరి కొంతమంది జర్నలిస్టుల మీద ఉంది. సచివాలయంలో లోపల వెళ్లకుండా ఆంక్షలు పెట్టారు. మరోవైపు ప్రజా ఏదైతే ప్రగతి భవన్ లో ఆంక్షలతో పెద్ద ఎత్తున గడిలాగా ఒక పెద్ద ఎత్తున బ్యారికేడ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, వాటిని ఎట్లా చూస్తారు మీరు?
ఒకటి, సచివాలయంలోకి జర్నలిస్టులకు ఎంటర్ లేకపోవడం అనేది తప్పది. ఎందుకంటే నేను ఏమంటుంటే కేంద్ర సెంట్రల్ సెక్రటరియట్ కూడా జర్నలిస్టులు అందరూ కూడా వెళ్తారు, అనుమతి ఉంటుంది.
అనుమతి ఉంటుంది.
అది పిఐబి కార్డు ద్వారా వెళ్తారు. ప్రతి ఎనీ సెంట్రల్ సెక్రటరియట్లో ఎనీ డిపార్ట్మెంట్కి వెళ్ళగలుగుతారు. అది పిఐబి కార్డ్స్ ఉంటాయి, దానికి ఒక విధానం ఉంది. నేను ఇక్కడ కూడా ఈ స్టేట్ సెక్రటరీకి సంబంధించి, సెక్రటరియట్కి సంబంధించి మీరు ఒక ఈ వచ్చే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కొలువు తీరుతుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏంటంటే మీరు ఒక పాలసీ తీసుకురండి, ఎవరిని ఎంటర్ చేయాలి, ఎట్లా ఎంటర్ చేయాలి అనేది. ఇప్పుడు అక్రిడేషన్స్ కార్డు ఉన్నాయి, అక్రిడేషన్ కార్డ్స్ సంబంధించి ఉన్న వాళ్ళని ఎంట్రీ చేయాలనేది ఒకటి, అదొక సిస్టమ్ అయినా పెట్టుకోండి. లేదు ఒక ఛానల్ నుంచి
కానీ అక్రిడేషన్స్ కార్డ్స్ కూడా కొంత నూతనంగా ఇష్యూ చేయాల్సినటువంటి అవసరం కూడా.
నూతనంగా విశేషం చేయాల్సిందే తప్పదు. లేదు ఒక ఛానల్కి ఒకరిని, లేకుంటే ఒక పేపర్కి ఇద్దరిని, ఇట్లా ఏదో విధంగా ఒక పాలసీ తీసుకొని సెక్రటరియట్ సపరేట్ ఒక పాసుల విధానం అని పెట్టి ఏదో ఒకటి కాదు జర్నలిస్టులకు అలౌ చేసే విధానాన్ని.
గతంలో సెక్రటరియట్లకు ఎంట్రీ కార్డు కూడా ఇచ్చి ఉండేది అనుకుంటున్నా అసెంబ్లీకి.
ఎంట్రీ కార్డు ఏం లేదు, జనరల్గానే ఎంట్రీ ఉండేది, జనరల్గా ఎవరైనా ఎనీ జర్నలిస్ట్ పోయేది.
అవును, గతంలో సమతా బ్లాక్, సి బ్లాక్ అని తిరిగిన సందర్భాలే కదా.
సో ఆ పద్ధతి పెట్టినా పర్వాలేదు, ఆ పద్ధతి పెట్టినా పర్వాలేదు. లేదు ఇది చాలా ఇప్పుడు కుప్పలు తిప్పలుగా జర్నలిస్టులు వస్తున్నారని చెప్పి, లేకుంటే ఒక పాలసీ తీసుకొచ్చి ఎవరెవరు తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి అనే దాని మీద ఒక పాలసీ తీసుకొస్తే సరిపోతుంది అనేది నా యొక్క అభిప్రాయం.
సో ఇవాళ revanthreddy సీఎం గా ప్రమాణ స్వీకారం కాబోతుంది. మరోవైపు కేబినెట్ కూర్పు ఏ విధంగా ఉండబోతుంది అంటే మీకున్నటువంటి అంచనా ప్రకారం?
ఎవరు ఉన్నా ఇప్పుడు కనపడుతున్న పెద్ద ఫేస్లు ఎవరైతే సీనియర్ నేతలని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరూ క్యాబినెట్లో ఉండే అవకాశం ఉంది. అందరు క్యాబినెట్,
కానీ అంత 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 జంబో క్యాబినెట్ గా ఉండే అవకాశం ఉంది.
ఎంబో క్యాబినెట్ ఉంది, ఎట్లాగో 17 మంది క్యాబినెట్లో ఉండొచ్చు విత్ సీఎంతో. ఎందుకంటే ఇప్పుడు 119 కదా సీట్స్. ఇప్పుడు చట్టం తీసుకొచ్చి అది ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే అది లేదు కదా. సో కాబట్టి ఇప్పుడు 119కి I think 17 మెంబర్సే మంత్రివర్గం క్యాబినెట్ అంటే విత్ చీఫ్ మినిస్టర్.
క్యాబినెట్ లో ఉండే అవకాశం. సో మీకున్న అంటే బయట చాలా స్పెక్యులేషన్స్ వస్తున్నాయి, వాట్సాప్ గ్రూప్స్ లో కానీ లేకుంటే బయట మీడియాలో కానీ అనేక స్పెక్యులేషన్స్, అన్ని పేర్లు వస్తున్నాయి. మీకున్నటువంటి అంచనాలో ఎవరు ఉండే అవకాశం?
ఎవరికి ఉన్న స్పెక్యులేషన్స్ మస్తు వస్తాయి. స్పెక్యులేషన్స్ అనేది రకరకాలుగా వస్తుంటాయి. అవన్నీ సోషల్ మీడియాలో వచ్చేదాని గురించి మనం ఏం మాట్లాడతాం. సో మంత్రివర్గం ఎవరున్నా అందరు సీనియర్ మొత్తం అవుతారు.
అంటే మీకున్న అంచనా ఏంటనేది
ఇప్పుడు పేర్లు వినపడుతున్న ముఖ్యమంత్రి అభ్యర్థులు కావచ్చు, చాలా మంది ముఖ్యమంత్రి కోసం ఆ రేసులో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఉప ముఖ్యమంత్రులు మంత్రులు అవుతారు కదా.
రేస్లో ఉన్నారు.
మిగతా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు తీసుకోవాల్సిందే కదా, మహిళలు అవుతారు కదా. సో అన్ని వర్గాల నుంచి కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు అయ్యే అవకాశం అయితే కనపడుతున్నది.
Okay, thank you Venugopal Reddy గారు. ఇది బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి చెప్తే ఖచ్చితంగా ప్రజాపాలన, మరోవైపు ఖచ్చితంగా గత ప్రభుత్వాలు చేసినటువంటి అంశాలు ఏదైతే అప్పుల తెలంగాణగా మార్చిందో దానికి సంబంధించినటువంటి బ్యాలెన్స్ షీట్ ఖచ్చితంగా శ్వేతపత్రం విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ ప్రభుత్వంలో అంటూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇట్లా పోయేస్తా, ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వేస్తా.
కెమెరామెన్ నరేష్ తో రాజేశ్వర hashtagu.